హలో నమస్తే అండి, this is Raghav hero one zero one two channel. మా తొట్టి గ్యాంగ్ అయితే ఎక్కడికో పోవడానికి అయితే భలే రెడీ అయిపోయినారు. ఎక్కడికో చూసేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే టెంపుల్కి అయితే వచ్చా. ఈరోజు మా అమ్మవారి టెంపుల్.
అమ్మవారి
నేను టెంకాయ కొడతా ఉన్నా. మా అజ్జత్తమ్మ కోరి పట్టుకో ఉంది. ఇప్పుడే మా అజ్జత్తమ్మ కూర తెచ్చింది. మా దేవుడు చూడు.
ఇప్పుడైతే ఎంటర్ అయ్యాము అండి. పల్లకీ సేవ అయితే జరుగుతూ ఉంది. అమ్మవారి దర్శనం అయితే అందరికీ బాగా జరిగిందండి. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము.
ఇక్కడికి చాలా మంది అయితే వచ్చున్నారు ఫ్రెండ్స్ చూసేందుకు. రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే లాస్ట్ టైం దినశ్రీకి, రాఘవ్కి, అఖిల్కి అమ్మవారు పోసిందని మొక్కు తీర్చుకోవడానికి వచ్చాము.
నిజానికి పాప చేత అయితే టెంకాయ కొట్టించాలని ప్రయత్నించారండి. కానీ పాపకి కొట్టలేకపోయేసరికి ఇంకా వాళ్ళ నాన్న అయితే టెంకాయ కొట్టడం స్టార్ట్ చేశాడు. ఆ పాప ఏమో నేను కొడతానంటే ఇంకా చెయ్యి పట్టించుకొని టెంకాయ కొట్టారండి. అయితే ఈ అమ్మవారు చాలా మహిమ గల వారంటండి. ఎవరికి ఏ ప్రాబ్లం అయినా కూడా మొక్కు తీర్చుకుంటారంట, ఏం జరిగినా కూడా. మొక్కు అయితే ఎప్పుడో జరగాల్సిందండి. కానీ ఈ మధ్య కాలంలో అమ్మవారికి తిరునాళ్ళు జరిగేసరికి క్రౌడ్ ఎక్కువైపోయింది. అందులో ఎండలు కదండి, పిల్లల్ని తీసుకొని రాలేక మేమైతే నిన్నైతే స్టార్ట్ అయ్యాము. అమ్మవారి దర్శనం అయితే బాగా జరిగింది. పాప అయితే ఫుల్ హ్యాపీగా ఉండిందండి. పాపనైతే టెంపుల్ అయితే ఎంటర్ అవ్వంగానే అమ్మవారిని ఉయ్యాల్లో అయితే ఊపుతూ ఉన్నారండి. జనాలందరూ కూడా ఏంటంటే అమ్మవారిని దర్శించుకుంటూ అమ్మవారి హారతి తీసుకున్నారు. చాలా మంది ఎన్నో మొక్కులతో వస్తారంటండి. మా చిన్ని తల్లి చూడండి, పొట్టి పాప కాదండి, అందుకే కనిపించకపోయేసరికి వాళ్ళ అక్క అయితే పాపను ఎత్తుకునిందండి. అమ్మవారి దర్శనం అయితే ప్రతి ఒక్కరికి బాగా జరిగింది. ఎంతోమంది మొక్కులున్న వాళ్ళు మొక్కులు తీర్చుకున్నారండి. అమ్మవారి దర్శనం అయితే ప్రతి ఒక్క
ఈ అమ్మవారు చాలా పవర్ఫుల్ అంటండి. ఆ అమ్మవారిని ఉయ్యాల్లో పెట్టి ఊపుతూ ఉన్నారు ముందుకి వెనక్కి. చాలా మంది భక్తులు అక్కడికి వచ్చి ఆ అమ్మవారిని దర్శించుకొని హారతలు తీసుకుంటున్నారు. తమకు తోచిన కానుకలను ఇచ్చారు. ప్రతి ఒక్కరికి అమ్మవారి ఆశీర్వాదాలు అయితే దక్కాయి. చూడండి, చాలా దీపాలు వరుసగా పెట్టారు. దీన్నే దీపాల వరుస అంటారేమో.
దీపాలు చూడడానికి చాలా బాగున్నాయండి. మా చిట్టి తల్లి చూడండి, ఆ దీపాలను చూస్తూ దాని చుట్టూ తిరుగుతూ ఎంతో భక్తితో తిరుగుతూ ఉందండి.